M NEWS కి స్వాగతం. ప్రజల సంక్షేమం, అభివృద్ధి, రక్షణే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని రాష్ట్ర పర్యాటక శాఖ, సాంస్కృతిక శాఖ మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ నిడదవోలు నియోజకవర్గ పరిధిలో వివిధ గ్రామాల్లో మాజీ ఎమ్మెల్యే బూరుగుపల్లి శేషారావుతో కలిసి లబ్ధిదారులకు సామాజిక పెన్షన్లు పంపిణీ అనంతరం అన్నారు. నిడదవోలు నియోజకవర్గ పరిధిలోని పెరవలి మండలం ఖండవల్లి, ఉండ్రాజవరం మండలం కే సావరం, నిడదవోలు మండలం సమిశ్రగూడెం గ్రామాల్లో సామాజిక పెన్షన్లు లబ్ధిదారులకు మంత్రి కందుల దుర్గేష్ అధికారులు, నాయకులతో పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి దుర్గేష్ మాట్లాడుతూ అధికారులు ఉదయాన్నే తలుపు తట్టి లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేసే బృహత్తర కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు చేపట్టారన్నారు. అధికారులతో పాటు తాము కూడా ఈ పంపిణీ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నామన్నారు. రెండు రోజులుగా కురుస్తున్న వర్షాలతో పాటు రానున్న మూడు నాలుగు రోజుల్లో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రణాళిక రూపొందించి అమలు చేయాలని ముఖ్యమంత్రి టెలికాన్ఫరెన్స్ ద్వారా ఆదేశించారన్నారు. లోతట్టు ప్రాంతాల్లోని ప్రజలతో పాటు భారీ వర్షాలకు ఇబ్బందులు పడే పరిస్థితులు ఉన్న ప్రజల్ని, పశువులను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశించారన్నారు. అందుకు తగ్గట్టుగా జిల్లా కేంద్రం రాజమహేంద్రవరంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్టు మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు.
పాటు అధికారులందరూ కూడా ఉదయాన్నే వేకుజామునే వచ్చి ఇంటింటికి వెళ్ళి తలుపు తట్టి వారిని లేపి ఇచ్చేటువంటి మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు ఈ రాష్ట్రంలో ఏర్పాటు చేయడం అనేది ఇవాళ ప్రతి ఒక్కరూ కూడా ఆనందిస్తున్నటువంటి విషయం. అందులో భాగంగా ప్రజాప్రతినిధులు, అదేవిధంగా అధికారులు అందరం కలిసి ఈ పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం కూడా మరొక ముఖ్యమైనటువంటి కార్యక్రమం ఇంకా ఆ కార్యక్రమం ఈ కార్యక్రమాన్ని సజావుగా సాగించేందుకు మేమందరం కలిసి ప్రయాణం చేస్తున్నాం. ఇప్పుడే ముఖ్యమంత్రి గారితో ఒక టెలికాన్ఫరెన్స్ జరిగింది. అందులో మనం ఇక్కడ వర్షాలు ఎక్కువగా ఉన్నాయి కనుక రాబోయే మూడు నాలుగు రోజులు కూడా వర్షాలు ఎక్కువ వచ్చేటువంటి అవకాశం ఉంది కనుక కొంచెం లో లయింగ్ ఏరియాస్లో మనం అక్కడ జాగ్రత్తలు తీసుకోవటం, లేకపోతే ఎవరైతే వల్నరబుల్గా ఉంటారో, ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్న వాళ్ళు ఉంటారో, పేద వర్గాల వారు, దళిత వర్గాల వారు, వాళ్ళకి సపోర్ట్గా వాళ్ళని ఎక్కడికైనా సురక్షిత ప్రాంతాలకి తరలించాలంటే తరలించటం, అదేవిధంగా పశువులు అవి కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది కాబట్టి వాటి గురించి కూడా ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేసుకుని రెడీగా ఉండమని మాకు చెప్పారు ముఖ్యమంత్రి గారు. దాని ప్రకారం జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఇప్పుడు ఒక కంట్రోల్ రూమ్ను కూడా రాజమండ్రిలో జిల్లా హెడ్ క్వార్టర్స్లో కంట్రోల్ రూమ్ను ఏర్పాటు చేశాం. ఆ కంట్రోల్ రూమ్ ద్వారా దీన్ని మానిటర్ చేస్తూ ఉంటాం. ఈ నాలుగైదు రోజుల్లో వచ్చేటువంటి భారీ వర్షాల నుంచి ప్రజల్ని ఎలా కాపాడాలని ముఖ్యమంత్రి గారు చెప్పిన మాట స్పష్టంగా మనం ప్రజల రక్షణ అనేది మనకు ప్రధానం, దానికోసం ఎటువంటి కార్యక్రమం చేయాలి, మంత్రులు అందరూ కూడా అందులో ఇన్వాల్వ్ కావాలనేటువంటి మాట చెప్పారు. మేమందరం కూడా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party మూడు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఎప్పుడు కూడా అలర్ట్గా ఉండి ఈ ఏ రకమైన ఇబ్బంది జరగకుండా, ప్రకృతి బీభత్సం జరిగినా కూడా ప్రజల ప్రాణాలకి ఏ నష్టం కలగకుండా ఉండే విధంగా కృషి చేస్తూ ఉన్నాం, దాన్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోమని కూడా వారు ఆదేశించారు. దాని ప్రకారం ముందుకు వెళ్తున్నాం. అదేవిధంగా ఇంత వర్షాల్లో ఉన్నప్పటికీ కూడా అధికారులని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఇంత వర్షం బోరును పడుతున్నప్పటికీ కూడా వారందరూ కూడా ఉదయాన్నే వెళ్ళి ఇంటింటికి వెళ్ళి ఇచ్చారు. అదేవిధంగా మేము కూడా వెళ్ళి ఇస్తున్నాం. ఇదంతా కూడా మొత్తంగా చూస్తే ప్రజల యొక్క సంక్షేమం, ప్రజల అభివృద్ధి, వారి రక్షణ, వీటిని ప్రధాన అంశాలుగా పెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. దీని ప్రకారం మేము ప్రజలకి పూర్తి స్థాయిలో అన్ని రకాల సౌకర్యాలు కల్పి.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.